ఐబొమ్మ రవి గారు, ఆయన గురించి గత కొద్ది రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో బీభత్సంగా మాట్లాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో అయితే దీని గురించి ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం, అతని మీద తెలుగు ఇండస్ట్రీ చేస్తున్న కామెంట్స్ని కామన్ పీపుల్స్ అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఐబొమ్మ రవి పెత్తందారుల నుంచి దోచుకొని పేదలకు పంచి పెడుతున్నాడు అనేసి చెప్పుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే అతను ఎక్కడా కానీ పేద ప్రజలను పీడించుకొని తినలే, పేదల్ని మోసం చేయలే, ఏ రాజకీయ నాయకుడు జోలికి వెళ్ళలే, ఏ రాజకీయ నాయకుడిని అమనా బూతులు తిట్టలే, అబ్యూజ్గా ప్రవర్తించలే. అతనేమి కోట్లు డబ్బులు ఎగరేసి పారిపోలే, బ్యాంకులని దోపిడీ చేయలే, బ్యాంకులకి లోన్ ఎగ్గొట్టి పారిపోలే, ఆయన ఏమి కబ్జాలు చేయలే భూములు, ఆయన ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయలేదు. ఆయన చేసిందల్లా ఒకటే, సినిమాల్ని తన వెబ్సైట్లో ప్రజలకు ఉచితంగా చూపించడమే ఆయన చేసిన ఉంటే తప్పు. లీగల్గా మేబీ అది రాంగ్ అయిండొచ్చు, కానీ అది పేద ప్రజలకు చాలా ఇంపార్టెంట్ అనేసి చాలామంది సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. అతను ఎందుకు అరెస్ట్ చేశారు? అతను ఏమన్నా సరే చిట్ ఫండ్ స్కామ్ ఏమైనా పెట్టేసి డబ్బులు మోసం చేశాడా? కాదే, లేదే. లోన్ యాప్లు ఏమైనా సరే క్రియేట్ చేసే ప్రజల నుంచి దోచుకున్నాడా? లేదే. మరి ఎందుకు అతని మీద కేసులు పెట్టి అతను ఉరి తీయాలి, ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నారో మనకైతే అర్థం కావడం లేదు. ఆయన ఎవరో సినీ నిర్మాత సి కళ్యాణ్, ఆయన ఏకంగా ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేసేయాలి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఐబొమ్మ రవి లాంటి దుర్మార్గాన్ని ఎన్కౌంటర్ చేయాలంట. ఆయన హెచ్డీలో సినిమాలు పెడితే అందరూ ఫ్యామిలీతో ఇంట్లో కూర్చుని పకోడీలు తింటూ చూస్తున్నారు, రవిని ఎన్కౌంటర్ చేస్తే అలా చేయడానికి అందరూ కూడా భయపడతారు అని చెప్పేసి సినీ నిర్మాత సి కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. ఆయన మాటలు ఒకసారి మీరందరూ కూడా వినండి.
ఐ బొమ్మ రవి ఇలాంటి వాళ్ళు చేసేటటువంటి ఇస్తుండేటటువంటి క్వాలిటీకి పాత రోజులు ఇంత క్వాలిటీ ఉండేవి కాదు. ఇప్పుడు మరీ హెచ్డి క్వాలిటీలు అన్నీ తీసుకొని రిలీజ్ చేస్తే ఆటోమేటిక్గా ఇంట్లో కూర్చొని హ్యాపీగా పకోడీ తింటా, పిల్లలతో సరదాగా ఫ్యామిలీతో మాట్లాడుకుంటా సినిమా చూడటం అలవాటైపోయింది. దానివల్ల ఎంత నష్టపోతున్నామో మనందరికీ తెలుసు. మీ అందరి సహకారం కూడా ఉంటే దీన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లేదానికి కుదురుద్ది. ఇలాంటి దుర్మార్గుల్ని శిక్ష పడేదాకా లేకపోతే ఇది అరెస్టులు కాదండి, ఎన్కౌంటర్లు చేయాలి. ఎన్కౌంటర్లు చేస్తే వాళ్ళు చేయకపోయినా సినిమా వాళ్ళన్నా చేయాలి కనీసం.
అయ్యా సినీ నిర్మాత గారు, ఒక సినిమా చూడాలంటే ఒక టికెట్ 200 నుంచి 1000 రూపాయలు పెట్టాలండి. లోపలికి వెళ్ళాక స్నాక్స్ మినిమం 250 రూపాయలు బొక్క. అంటే ఫ్యామిలీలో నలుగురు ఉంటే కనీసం 2000 నుంచి 4000 రూపాయల వరకు బొక్క. సామాన్య కష్టాలు మీకేం తెలుస్తాయి? టికెట్ల రేట్లు పెంచుతూ థియేటర్లో దోపిడీ చేస్తే ఇలాంటి ఐబొమ్మ రవి పెట్టే వీడియోలు చూడకుంటే ఇంకేం చేస్తారు చెప్పండి కామన్ పీపుల్స్? మీ ఇష్టానుసారం పెంచుకుంటూ పోతారు. సినీ హీరోల యొక్క రెమ్యునరేషన్ బీభత్సంగా ఉంటుంది. వాళ్ళ అకామిడేషన్స్, ఒక ఆడియో ఫంక్షన్ పెట్టాలంటే కోట్ల డబ్బులు ఖర్చు పెడతారు. ఒక సినిమా ప్రమోట్ చేయడానికి కోట్ల డబ్బులు ఖర్చు పెడతారు, బీభత్సంగా ఖర్చు పెడతారు. ఆ రెమ్యునరేషన్ తగ్గించుకోమని చెప్పండి, ఎక్స్పెన్సెస్ తగ్గించుకోమని చెప్పండి. ప్రత్యేక హెలికాప్టర్ తిరుగుతూ ఉంటారు కదా, వాటిని తగ్గించుకోమని చెప్పండి. ఖర్చులు అక్కడ ఖర్చులు తగ్గించుకోవాలి. ఖర్చులు తగ్గించుకొని సినిమా టికెట్ల రేట్లు తగ్గించుకొని రిలీజ్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూస్తారు. అవి మానేసి మీరు ఇష్టంగా మీరు సినిమా టికెట్ల రేట్లు పెంచుకుంటూ పోతారు. వాటి ఎక్కడా బ్లాక్లో చూస్తే అది తప్పంట. రవి గారికి సపోర్ట్ చేస్తున్న కామన్ పీపుల్స్ అంతా కూడా వాళ్ళే. ఎవరైతే థియేటర్కి వెళ్ళి సినిమాలు చూడలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి వాళ్ళు మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కామన్ పీపుల్స్ ఎక్కువగా ఉంటారు. పేద మధ్యతరగతి కుటుంబాలు ఈ దేశంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంటారు. ధనవంతులు చాలా తక్కువ అమౌంట్లో ఉంటారు, తక్కువ సంఖ్యలో ఉంటారు. వీటన్నిటిని గుర్తుపెట్టుకొని మీ సినిమా రిలీజ్ చేసుకోవాలండి కళ్యాణ్ గారు. అంతేగాని ఎన్కౌంటర్ చేయాలా ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడే ముందు ఫస్ట్ మీ సినీ హీరోలను మీలాంటి సినీ నిర్మాతలను చేయాలి ఫస్ట్. ఎందుకంటే బీభత్సంగా ప్రజల దగ్గర నుంచి దోచుకుంటున్నారు చూసావా, సినిమా టికెట్ల పెంపు చేసి పెంచడం వల్ల ప్రజల నుంచి దోపిడీ చేస్తున్నారు కదా, మీలాంటి వాళ్ళని చేయాలి ఫస్ట్ ఎన్కౌంటర్. సిగ్గుండాలి అలాంటి మాటలు మాట్లాడడానికైనా సరే. అదేవిధంగా ఒక తెలంగాణ మహిళ చాలా బాగా మాట్లాడింది ఐబొమ్మ రవి గారి గురించి, అదేవిధంగా ఈ పోలీసుల గురించి.
ఐబొమ్మ పప్పం పేరు ఏదైతేనే మనందరికీ సుపరిచితమైన పేరు. ఈ వెబ్సైట్లో మనం కొన్ని వందల సినిమాలు చూసే ఉంటాం. ఈరోజు ఇమ్మడి రవి గురించి మాట్లాడుకోవడం మన కనీస బాధ్యత. ఆయన దేశానికి ఏమైనా సేవ చేసిండా అంటే సేవ చెయ్యకపోవచ్చు, కానీ ఎలాంటి ద్రోహం చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు. ఇంకా చెప్పాలంటే సామాన్య ప్రజలకి, పేదవాళ్ళకి, అసలు సినిమా థియేటర్కి వెళ్ళి అంతంత టికెట్స్ పెట్టి సినిమా చూడలేని సామాన్యులందరికీ కూడా ఆయన ఒక దేవుడు లాంటివాడు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను, ఆయన చేసిన దానివల్ల నష్టాలు కొన్ని కోట్లున్న ప్రొడ్యూసర్లకి, కొన్ని కోట్లకి అధిపతులైన హీరోలకి, బడాబాబులకి మాత్రమే లాస్ వచ్చింది. కానీ మనలాంటి వాళ్ళకైతే అతని వల్ల ఎలాంటి లాస్ రాలేదు, ఎవరిని చీట్ చేయలేదు.
పోలీసులు మేము ఆయన పట్టుకున్నాం, ఆయన పట్టుకున్నాం, సరే మీ మాటకే ఒప్పుకుందాం, మీరే పట్టుకున్నారు. ఏం చేసిండని పట్టుకున్నారు? ఎవరినైనా రేప్ చేసిండా? ఎవరినైనా కిడ్నాప్ చేసిండా? కొన్ని కోట్లు ఎగబెట్టి ఫారిన్కి పోయిండా? లేకపోతే పొలిటికల్ లీడర్స్ని దుర్భాషలాడిండా? లేకపోతే బహిరంగ కులాలని మతాలని రెచ్చగొట్టేలాగా విధ్వంసకరమైన మాటలను వదిలిండా? మరేం చేసేపటికి మీరు ఆయనను అరెస్ట్ చేసిళ్ళు? ఈ రోజు మనమందరం కలిసి ఒక స్టాండ్ తీసుకొని ఆయనకి సపోర్ట్గా ఉండాలి. నేను ఐబొమ్మలో ఫస్ట్ చూసిన మూవీ జై భీమ్ అండ్ రీసెంట్గా చూసిన మూవీ మిత్రమండలి. ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి నాదొక చిన్న సవాల్. మీరు ఇన్ని రేపులు జరుగుతున్నాయి కదా, జస్ట్ ఈ నవంబర్ నెలలో జరిగిన రేపులు చేసిన వాళ్ళందరినీ పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని జైలు వేయండి, వాళ్ళకి శిక్షలు విధించండి. మొత్తం సంవత్సరాల కొద్ది అంటలేను, అట్లీస్ట్ నవంబర్లో జరిగిన రేప్స్, మర్డర్స్ వీళ్ళనైనా పట్టుకోండి అబ్బా. ఇది నా సవాల్ మీ పోలీస్ డిపార్ట్మెంట్కి.